Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు ఎగ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. మునగాకు ఎంత మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. కానీ ఎక్కువ శాతం మనం మునగాకు తీసుకోవడానికి ట్రై చేయము. ఎందుకంటే మునగాకు వండుకుంటే ఎలా ఉంటుందో, బాగుంటుందో బాగోదో అనుకుంటాం. కానీ మునగాకు ఎగ్గు కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో వండుకొని తిని చూడండి, ఎంత కమ్మగా ఉంటుందంటే మీరు ఎప్పుడు కూడా మునగాకుతో ఇలానే ఎగ్ కర్రీ చేసుకుంటారు. మునగాకు ఎగ్ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అంత టేస్టీ మునగాకు ఎగ్ కర్రీ వండుకోవాలంటే మనకు మెయిన్ కావాల్సింది మునగాకు అండి. మునగాకు ఎంత ఫ్రెష్గా ఉంటే మనకు మునగాకు ఎగ్ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రెష్ మునగాకుని తీసుకొని ఆకులన్నీ కూడా రిల్లుకొని మంచిగా ఫ్రెష్గా వాష్ చేసుకోండి. వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఒక జల్లిబుట్టలో వేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోతాయండి. ఇలా మనం క్లీన్ చేసుకున్న మునగాకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే మునగాకు అనేది పచ్చి వాసన లేకుండా ఫ్రై అవ్వాలి. అందులో మనం ఎగ్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఏ స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు యాడ్ చేసిన తర్వాత బాగా కలపండి. అలా కలిపితే పసుపు అంతా కూడా ఇలా ఆనియన్స్ బాగా పట్టేస్తుంది. ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోండి. మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఆనియన్స్ అనేది కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుని, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మునగాకు అనేది చూస్తే ఎక్కువగా అనిపిస్తుంది కదా, కానీ మునగాకు అంతా కూడా ఆయిల్లో బాగా మగ్గే కొద్దీ మనకు ఆకు క్వాంటిటీ అనేది తగ్గిపోతుందండి. మునగాకు అనేది చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కు. ఆకుతో సహా కాడలతో సహా అన్నీ కూడా మనకు మంచిదండి. అందుకోసం మనం కాడలున్నా ఏం పర్లేదండి, కాడలు కూడా హెల్త్కు చాలా మంచిది. మనం కొన్ని చెట్ల నుంచి కొన్ని మాత్రమే ఉపయోగించుకుంటామండి. అంటే ఆకులు లేకపోతే కాడలు, ఇలా పూలు ఏదో ఒకటి ఉపయోగించుకుంటాం. కానీ మునగ చెట్టు నుంచి ఏది కూడా వేస్ట్గా పోదండి. అన్నీ కూడా ఉపయోగాలు ఉంటాయి. హెల్త్కు చాలా మంచి చేస్తుందండి మునగ చెట్టు అనేది. అందుకోసం మీ ఇంటి ముందు కొంచెమైనా ఖాళీ ప్లేస్ ఉంటే మునగ చెట్టు పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఆకులు మాత్రం కంపల్సరీ ఇలా తెచ్చుకొని మంచి కూర వండుకోండి. ఈ ఆకు అనేది మునగాకు కర్రీ చేసుకున్నా కానీ, పప్పులో వేసుకున్నా కానీ, ఇలా ఎగ్గు కర్రీ చేసుకున్నా కానీ, ఎలా చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మునగాకు కారం పొడి కూడా చేసుకోవచ్చు. మునగాకుతో ఏదైనా వండుకోవచ్చు అండి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. అందుకోసమే అప్పుడప్పుడు ఇలా మునగాకు తీసుకోవడానికి ట్రై చేయండి. వీలుంటే మాత్రం వీక్లీ త్రీ టైమ్స్ అయినా తీసుకోండి, హెల్త్కి చాలా మంచి చేస్తుంది మునగాకు అనేది. మునగాకు ఎగ్గు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి ఇలా మనం మునగాకు ఎగ్గు కర్రీ చేసి పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది. వాళ్ళకి లంచ్ బాక్స్లోకి ఇలా మునగాకు ఎగ్గు కర్రీ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచి టేస్ట్ ఉంటుందండి. మనం ఏ ఆకుకూర వండుకున్నా అంత టేస్ట్ ఉంటుందో ఉండదో, కానీ ఈ మునగాకు ఎగ్గు కర్రీ మాత్రం అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు మామూలుగా మునగాకు కర్రీ చేసి పెడితే తినట్లేరు అనుకుంటే మాత్రం ఇలా మునగాకు ఎగ్గు కర్రీ వేసి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎందులో ఎగ్ యాడ్ చేస్తాం కాబట్టి ఎగ్ ఉంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుందని చెప్పి పిల్లలు ఎక్కువగా తింటారండి. అందుకోసం మునగాకు ఎగ్గు కర్రీ చేసుకోవడానికి ట్రై చేయండి. మునగాకు అనేది ఇలా ఫ్రై అయ్యే కొద్దీ మన కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఈ కలర్ ఏంటబ్బా ఈ కలర్లో ఉంది అనుకుంటాం, కానీ మనం మునగాకు అనేది ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, కానీ మనకు బాగా ఫ్రై అయ్యే కొద్దీ అది కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయితేనే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మునగాకంతా కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం కూడా యాడ్ చేయండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటున్న ఆకుకు ఈ కారం ఉప్పు అంతా కూడా పట్టేసి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
చూసారుగా, ఇలా బాగా కలుపుతున్న కొద్దీ మునగాకు అంతా కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఇలా మనకు కలర్ చేంజ్ అవుతుంటే ఇదేంది ఈ కలర్లో ఉందనుకుంటాం, కానీ అన్నంలో కలుపుకుని తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. ఇలా ఇలా కొద్దిసేపు ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఎగ్స్ కూడా ఇలా కొట్టిపోసుకోండి. ఎగ్స్ అనేది మధ్యలో ఇలా కొట్టిపోసిన తర్వాత మనం కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేసామనుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ అనేది ఎగ్ అనేది మొత్తం కూడా బాగా ఉడికిపోతుంది. ఇలా పీసు లాగా వచ్చేస్తుంది అనమాట. మనం స్పూన్తో ఇలా కట్ చేస్తుంటే మొత్తం కూడా ఇలా కేక్ పీస్ లాగా వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చేస్తేనే మన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎగ్ కొట్టిపోసిన తర్వాత ఎమ్మటే స్పూన్తో కలిపామనుకోండి, ఎగ్ అంతా కూడా ఇలా పీస్ చిన్న చిన్న పీసులాగా అయిపోతే తినడానికి కూడా అంత ఇష్టంగా ఉండదు. అలా కాకుండా ఇలా ఎగ్ కొట్టిపోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి వదిలేస్తే ఎగ్ అనేది ఇలా కేక్ పీస్ లాగా వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ బాగా మగ్గినాక మనం ఇలా చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎగ్ తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది, పీస్ లాగా ఉంటాయి కాబట్టి. అలాగే ఈ మనకి మునగాకు కర్రీ అనేది అన్నంలో కలుపుకొని తింటూ ఎగ్ అందులో నంచుకుంటుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తం కూడా ఎగ్గుని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని మొత్తం ఆ పీసులన్నీ కూడా ఈ మునగాకులో కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి ఆవిరి పైన ఉడకనిచ్చామనుకోండి, ఎంతో టేస్టీ టేస్ట్ మునగాకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూస్తే ఎంతో యమ్మీగా ఉంది కదా, తింటే కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలో కలుపుకొని తినడానికైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా చాలా అంటే చాలా బెస్ట్గా ఉంటుందండి. మనం జొన్న రొట్టెలో తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఏ కాంబినేషన్లో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి పెట్టినా కానీ అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది.
మునగాకులో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అందుకోసం ఎక్కువ శాతం మునగాకు తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు వీలుంటే మాత్రం వీక్లీ త్రీ టైమ్స్ తీసుకోండి. చాలా అంటే చాలా మంచిది మునగాకు. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.